రేపే శ్రావణ mangalavaram, రాఖీ పౌర్ణమి అయినా మరుసటి రోజు కనుక రేపు ఎవరైతే uppuni ఈ ప్రదేశంలో పెడతారో అలాంటి వారి ఇంట్లోకి ఐశ్వర్యం వద్దన్నా సరే వస్తుంది. ధనవర్షం కురుస్తుంది. ధనం దారలా మీ ఇంట్లోకి వస్తూనే ఉంటుంది. ఎందుకంటే ఉప్పు అనేది చాలా శుభకరమైనటువంటిది. mangalavaram అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. mangalavaram రోజు ఉప్పుతో చేసే పరిహారాలు అనేవి మీ యొక్క దరిద్రాన్ని తొలగిస్తాయి. అంతేకాదు, mangalavaram రోజు ఎవరైతే ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేస్తారో అలాంటి వారికి దరిద్రమంతా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. mangalavaram అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. mangalavaram రోజుల్లో చేసే ఏ పని అయినా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కలిగింపజేయడానికి అనుకూలంగా ఉంటుంది. అయితే రేపు ఎంతో పవిత్రమైన mangalavaram, అందులో శ్రావణ mangalavaram. ఈ శ్రావణ mangalavaram రోజున ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేస్తే మీ యొక్క అప్పుల సమస్యలు తీరిపోతాయి. చాలామంది ఎంతో కష్టపడి పనిచేసినప్పటికీ చేతిలో చిల్లి గవ్వ మిగలదు. అవసరానికి అత్యవసరానికి కూడా చేతిలో డబ్బులు ఉండవు. అలాంటి సమయంలో అప్పులు చేయవలసి వస్తుంది. అలా చేసే అప్పుల నుండి విముక్తిని పొందాలి అంటే ఖచ్చితంగా మర్చిపోకుండా uppuni ఈ ప్రదేశంలో పెట్టండి. uppuni ఈ ప్రదేశంలో పెట్టడం వల్ల అప్పుల సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. అప్పులు ఆర్థిక సమస్యల నుండి బయటపడి అదృష్టవంతులుగా మారుతారు. కటిక దరిద్రాలు తొలగిపో. నిత్య జీవితంలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక రకమైనటువంటి కష్టం అనేది ఎదురవుతూ ఉంటుంది. అలాంటి కష్టాలు తొలగిపోవటానికి మనం జ్యోతిష్య శాస్త్రాన్ని ఎంతగానో నమ్ముతూ ఉంటాము. అయితే మనలో చాలామంది అనేక రకాల కష్టాలతో బాధపడేవారు ఉంటారు. అలానే నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ కూడా చాలా రకాల సమస్యలతో బాధపడుతూ ఉండింది. ఆమె అనుకోకుండా ఒకరోజు నాకు కలిసి తనకి ఉన్న సమస్యలు అన్నీ కూడా నాతో స్పష్టంగా వివరించింది. అప్పుడు వెంటనే నాకు తెలిసిన ఒక గురువుగారి గురించి ఆమెతో చెప్పాను. గురువుగారిని ఒక్కసారి కన్సల్ట్ అవ్వమని చెప్పాను. అప్పుడు వెంటనే ఆమె గురువుగారిని ఒకసారి కన్సల్ట్ అయ్యి తనకి ఉన్న సమస్యలు అన్నీ కూడా చెప్పుకుంది. అప్పుడు ఆ గురువుగారు ఎప్పుడైతే తన పేరు మీద తనకి ఉండే సమస్యలు తొలగిపోవాలి అని పూజను ప్రారంభించారో అప్పుడు ఒక్కసారిగా నమ్మలేనంత విజయాన్ని తాను పొందింది అని నాతో కలిసినప్పుడు మళ్ళీ చెప్పింది. తన జీవితం ఇప్పుడు చాలా ఆనందంగా మారింది అని స్పష్టంగా నాకు వివరించింది. అలానే మీలో కూడా ఎంతోమందికి ఎన్నో రకాల సమస్యలు ఉండి ఉంటాయి కదా. అలాంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోవాలి అంటే శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీ సీతారామరాజు గారిని ఒక్కసారి కన్సల్ట్ అవ్వండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా అన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి మీరు గురువు గారిని కన్సల్ట్ అవ్వండి. మీ పేరు, ఫోటో మీ ముఖం, చేయి, వయస్సు, గోత్రం వాట్సప్ చేస్తే చాలు, ఫోన్ కాల్ ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా ఉండకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా సరే చిటికలో పరిష్కారం చూపబడును. అయితే వారి సెల్ నంబర్ వచ్చి 9908224144. ఎలాంటి సమస్యలు ఉన్నా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. మీ అన్ని సమస్యలు చిటికెలో తప్పకుండా పరిష్కరించుకోండి.
పోయి అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. ఉప్పుకి ధనాన్ని ఆకర్షించే గుణం కలిగి ఉంటుంది. సహజంగా ప్రతి మనిషి జీవితంలో ఆర్థిక కష్టాలు ఎదుర్కోవటానికి ముఖ్య కారణం ఖచ్చితంగా జ్యేష్ఠాదేవి లేదా నరదృష్టి. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. ఈ నరదృష్టి అనేది ఎప్పుడైతే మనపై ఉంటుందో ఆ నరదృష్టి వల్ల మనం జీవితంలో ఎదగలేము. నరదృష్టి వల్ల రకరకాల సమస్యలు కూడా ఎదురవుతాయి. ఈ సమస్యలన్నీ తొలగిపోవాలి అంటే, లక్ష్మీదేవి కటాక్షం పొందాలి అంటే ఖచ్చితంగా మీరు ఉప్పుతో ఈ పరిహారాన్ని చేయవలసిందే. శాస్త్రాల ప్రకారం ముఖ్యంగా మనకు పరిహార శాస్త్రపరంగా చూసుకున్నట్లు అయితే దొడ్డుప్పుకి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. దొడ్డుప్పు అనేది ఘోరమైన దృష్టి దోషాన్ని, ఘోరమైన చెడు శక్తిని, ఎంత ఘోర పిశాచనైనా తొలగించే శక్తిని కలిగి ఉంటుంది. దొడ్డుప్పు సముద్రం నుండి వస్తుంది. లక్ష్మీదేవి కూడా సముద్రం నుండే ఉద్భవించింది. లక్ష్మీదేవి రాకతోనే దేవతలు తాము పోగొట్టుకున్న సంపదని తిరిగి పొందాము అని శాస్త్రం వివరిస్తుంది. కాబట్టి దొడ్డుప్పుకి లక్ష్మీదేవికి చాలా దగ్గరి సంబంధం ఉంటుంది. సముద్రం నుండి ఉద్భవించిన లక్ష్మీదేవికి సముద్రంలో దొరికే వస్తువులు అన్నీ కూడా అక్కా చెల్లెళ్ళుగా పిలువబడతాయి. అలానే అన్న తమ్ముళ్ళుగా పిలువబడతాయి. అంటే సముద్రంలో దొరికే ఏవైనా అవి శుభసూచకమే అని శాస్త్రాలే స్పష్టం చేస్తున్నాయి. అంటే నీటిలో ఉండే ఏవైనా సరే, అంటే తాబేలు కావచ్చు, చేపలు కావచ్చు, అంటే ఆక్వేరియంని ఇంట్లో పెట్టుకోవటం వల్ల కూడా పాజిటివ్నెస్ కలుగుతుంది అని, విష్ణుమూర్తి లక్ష్మీదేవిల అనుగ్రహం లభిస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అలానే తాబేలు, చేపలు, గవ్వలు, గోమతి చక్రాలు, శంకు, దొడ్డుప్పు, తామర పూలు, తామర గింజలు, కలువ పూలు ఇలాంటివన్నీ కూడా చాలా శుభకరమైనటువంటివే అని శాస్త్రం స్పష్టంగా వివరిస్తుంది. కాబట్టి లక్ష్మీదేవికి ఈ సముద్రంలో దొరికే దొడ్డుప్పు అంటే చాలా ఇష్టం. ముఖ్యంగా ఇది శాస్త్రపరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా దొడ్డుప్పులో లవణ స్థానం అధికంగా ఉండడం వల్ల, అంటే లవణ స్థాయి అధికంగా ఉండడం వల్ల నెగిటివిటీని చాలా ఈజీగా లాగేసుకుంటుందని సైన్స్ కూడా వివరిస్తుంది. అంటే దీనినే మనం మంచి చెడు అని అంటూ ఉంటాము. పాజిటివ్ నెగిటివిటీని మనం తెలుగులో మంచి చెడు ఎనర్జీ అని అంటూ ఉంటాము. అంటే చెడు ప్రభావాలు, దుష్ప్రభావాలు. అలానే పాజిటివ్ ఎనర్జీ అంటే లక్ష్మీదేవి రాక అని, దైవానుగ్రహం అని, దైవ శక్తి ఉంటుంది అని అర్థం. ఇలా మనకు శాస్త్రం, సైన్స్ చాలా దగ్గరగా ఉంటాయి. శాస్త్రం పుట్టిన తర్వాతే సైన్సు మనం అంటే శాస్త్రంలో ఎంత నిజముంది అని సైన్సు పుట్టింది తప్ప సైన్సు తర్వాత శాస్త్రం పుట్టలేదు. అందుకే శాస్త్రపరంగా కొన్ని విషయాలను తెలుసుకొని పాటించడం వల్ల ఖచ్చితంగా నెగిటివిటీని తొలగించుకోవచ్చు. అలానే మీకు దొడ్డుప్పుని ఒకసారి తాకితే ఎంత పాజిటివ్నెస్ ఉంటుందో మీ కళ్ళతో మీరే స్పష్టంగా చూడగలుగుతారు. దొడ్డుప్పుని ఎప్పుడైనా సరే ఇంట్లో ఉంచుకోవాలి. ఎనీ టైం దొడ్డుప్పు ఇంట్లో ఉండటం వల్ల అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, దృష్టి దోషాలు తొలగిపోయి ధనపరమైన సమస్యలన్నీ తొలగిపోయి చేతి నిండా ధనం ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ కూడా మీ జీవితంలో ఏదైనా సాధించాలి అన్నా, ఇంట్లో ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు ఉండకూడదు అన్నా దొడ్డుప్పుని తప్పకుండా ఇంట్లో పెట్టుకుంటూ ఉండాలి. దొడ్డుప్పుని చేతితో తాకగానే ఒక మనలో పాజిటివ్ వైబ్రేషన్ అనేది తప్పకుండా మనం గమనించగలుగుతాము. అయితే ఆ పాజిటివ్ వైబ్రేషన్ రావాలి అంటే దొడ్డుప్పుని గాలి తగలకుండా పెట్టిన దొడ్డుప్పుతో మాత్రమే పరిహారాలు చేయాలి. అప్పుడే మంచి ఫలితాన్ని పొందగలుగుతాము. ఎందుకంటే దొడ్డుప్పుకి చాలా తొందరగా గాలిలో ఉండే నెగటివిటీని ఆకర్షించే గుణం ఉంటుంది కనుక మనం ఎప్పుడైతే గాలి తగిలే విధంగా దొడ్డుప్పును పెట్టామో, మళ్ళీ పెట్టిన ఆ ఉప్పుతోనే పరిహారం చేశామో అప్పుడు ఫలితం రాదు. ఎందుకంటే అది ఆల్రెడీ చాలా నెగటివిటీని తీసుకొని ఉంటుంది కనుక. అందుకే పరిహారాల కోసమని వాడే దొడ్డుప్పు అనేది ఎప్పుడూ కూడా ఫ్రెష్గా ఉండాలి. అంటే ఓపెన్ చేసి ఉండకూడదు, గాలి తగలని ప్రదేశంలో ఉండాలి. అలాంటి దొడ్డుప్పుతో మాత్రమే పరిహారాలు చేయాలి. అయితే మరి ఈ దొడ్డుప్పు పరిహారాలు చేయటం వల్ల అదృష్టం అనేది తప్పకుండా కలుగుతుంది. దరిద్ర బాధలు అనేవి తప్పకుండా తొలగిపోతాయి. కష్ట నష్టాల నుండి విముక్తిని పొంది అష్ట ఐశ్వర్యాలను పొందగలుగుతాము. అయితే మరి రేపు ఎంతో పవిత్రమైనటువంటి శ్రావణ mangalavaram. శ్రావణ mangalavaram రోజున మర్చిపోకుండా దొడ్డుప్పుని ఈ ప్రదేశంలో పెట్టడం వల్ల మీ ఇంట్లో లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది. లక్ష్మీదేవితో పాటు కుబేరస్వామి యొక్క అనుగ్రహం, గణపతి అనుగ్రహంతో ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. మరి రేపు మంగళవారం దొడ్డుప్పుని ఎప్పుడు అంటే ఏ సమయంలో ఎక్కడ పెట్టాలి అంటే గనక Repu mangalavaram rojuna సాయంత్రం 7:30 నుండి రాత్రి 10:30 లోపు ఈ దొడ్డుప్పుని ఈ ప్రదేశంలో పెట్టండి. అంటే ఈ సమయంలో ఎందుకంటే చీకటి పడిన తర్వాతే లక్ష్మీ కటాక్షం పొందటానికి అనుకూలంగా ఉంటుంది. రాత్రి సమయంలోనే లక్ష్మీదేవి భూలోక సంచారణ చేస్తుంది. అందుకే ఆ సమయంలో చేసే పరిహారాలకి మంచి ఫలితం అనేది వస్తుంది. కనుక రేపు ఈ సమయంలో మాత్రమే దొడ్డుప్పుని ఈ ప్రదేశంలో పెట్టండి. ఇంతకీ ఆ ప్రదేశం ఏమిటో తెలుసుకుందాం. అయితే ముందుగా ఓపెన్ చేయని దొడ్డుప్పుని, గాలి తగలకుండా ఉండే దొడ్డుప్పుని తీసుకోండి. తరువాత ఒక మట్టి పాత్ర కానీ లేదా గాజు గ్లాసు కానీ గాజు పాత్ర కానీ తీసుకోండి. అందులో దొడ్డుప్పుని నిండుగా పోయండి. అలా పోసిన దొడ్డుప్పు పైన పసుపు కుంకుమను వేయండి. అలానే మీ దగ్గర ఉండే ఒక గుర్రపు నాడ కానీ లేదా ఒక గోమతి చక్రాన్ని కానీ ఉప్పు పైన పెట్టి ఆ యొక్క బౌల్ని పట్టుకుని మీ ఇల్లంతా తిరగండి. అలా తిరిగే సమయంలో దరిద్రం తొలగిపోయి ధనం రావాలి, లక్ష్మీదేవి కటాక్షం కలగాలి అని మీ సమస్యలు తొలగిపోవాలి అని వేడుకొని ఇల్లంతా ఒకసారి ఆ బౌల్ని పట్టుకుని తిరిగి ఆ బౌల్ని ఈశాన్యం దిక్కున పెట్టండి. ఈశాన్యం దిక్కు వాస్తుశాస్త్రం ప్రకారం చాలా గొప్పది. వాస్తుపరంగా ఈశాన్యం దిక్కుకి గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. కనుక ఈశాన్యం దిక్కున ఈ దొడ్డుప్పుని పెట్టండి. ఇలా ఈశాన్యం దిక్కున దొడ్డుప్పుని పెట్టి తర్వాత ఆ దొడ్డుప్పుని అక్కడ పెట్టేసి నమస్కరించుకోండి. ఎందుకంటే దొడ్డుప్పు సాక్షాత్తు లక్ష్మీదేవి సమానం, లక్ష్మీదేవితో సమానం, లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. అందుకే ఎప్పుడూ కూడా uppuni కాళ్ళ కింద వేసి పొరపాటున కూడా తొక్కకూడదు. అలానే ఈశాన్యం దిక్కు లక్ష్మీదేవి, కుబేరస్వామి, గణపతిలకి ఎంతో ఇష్టమైనటువంటి ప్రదేశం. కాబట్టి ఆ దిక్కున ఈ uppuni పెట్టడం వల్ల ఇంట్లోకి ధనం ఆకర్షింపబడుతుంది. తరువాత ఆ రోజంతా అంటే ఆ రాత్రి పెట్టిన తర్వాత ఒక రోజు వరకు, మరుసటి రోజు వరకు అలానే ఉంచండి. మరుసటి రోజు మళ్ళీ ఏ సమయానికి పెట్టామో అదే సమయానికి అంటే 7:30 నుండి 10 గంటల లోపు ఆ uppuni తీసి ఏదైనా నీటిలో వేసి పూర్తిగా ఉప్పు కరిగిపోయాక ఆ నీటిని ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ చెట్లకి కానీ పొయ్యండి. ఇలా రేపు శ్రావణ మంగళవారం రోజు చేయటం వల్ల ఇంట్లోకి ధనం వరదలాగా వస్తుంది. ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి. లక్ష్మీ కుబేరుల యొక్క అనుగ్రహం, గణపతి యొక్క అనుగ్రహంతో మీ ఇల్లు ఎప్పుడూ సిరి సంపదలతో కలకలలాడుతూ ఉంటుంది. తెలుసుకున్నారు కదా రేపు శ్రావణ మంగళవారం రోజు దొడ్డుప్పుని ఏ ప్రదేశంలో పెడితే ఎలాంటి ఫలితాలు కలుగుతాయని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం